Welcome to Wealth of Knowledge. గత తరగతుల్లో మనము మైక్రో ఆర్థిక విశ్లేషణ అంటే సూక్ష్మ ఆర్థిక విశ్లేషణలో అనేక అంశాలు చర్చించి వచ్చాము. ఆ విధంగానే జనరల్ నాలెడ్జ్ విషయాలలో హమాస్ ఇజ్రాయెల్ యొక్క కాన్ఫ్లిక్ట్ గురించి కూడా చర్చించాం. అయితే ఈరోజు క్లాస్లో మనము సూక్ష్మ ఆర్థిక విశ్లేషణ వంటి వ్యయరేఖల గురించి తెలుసుకోబోతాం. సమగ్రంగా లేకుండా కానీ బేసిక్ నాలెడ్జ్ని మీకు పరిచయం చేయడానికి ప్రయత్నం చేస్తాను. అంటే వ్యయము అంటే ఖర్చు. దేనికి ఖర్చు? వస్తువును తయారు చేయడానికి ఖర్చు. ఎవరు ఖర్చు చేస్తాడు? ఉత్పత్తిదారుడు చేస్తాడు. కాబట్టి మనకు వస్తువులు అనేటివి ఆటోమేటిక్గా ప్రపంచంలో లభించవు, అంటే ఉత్పత్తి చేస్తేనే లభిస్తాయి. ఉచిత వస్తువులు ఉన్నాయి, ఉచిత వస్తువులు ఉచితంగా లభించేది, ప్రకృతి సిద్ధంగా లభించే కొన్ని విషయాలు ఉన్నాయి. గాలి, నీరు, సూర్యరశ్మి. ఈ విధంగా ఈ ఈ టైంలో కాలక్రమేణా కూడా ఈ నీరు కూడా ఆర్థిక వస్తువుగా తయారవుతుంది. అంటే సప్లైకి ప్రాధాన్యత వస్తుంది. వస్తువులు సప్లైకి అన్నప్పుడు వస్తువులు సప్లై ఎట్లా చేస్తారు, ఎవరు చేస్తారు అనేది కూడా మనం గమనించాల్సింది. వస్తువును తయారు చేసేవాడు అనేది ఉన్నాడు కాబట్టి సప్లై చేసేవాడు దాని ఖర్చును భరించాల్సి ఉంటుంది. కాబట్టి అటువంటి ఖర్చులను భరించి, అంటే వ్యయాలను భరించి వస్తువులను మార్కెట్కు సప్లై చేస్తాడు. ఊరికి ఎందుకు సప్లై చేస్తాడు? వాడికి అంతో ఇంతో లాభాల కోసమే సప్లై చేస్తాడు. కాబట్టి దానికి ధర ఉంటుంది. కాబట్టి ధర నిర్ణయంలో సప్లై యొక్క పాత్ర గురించి మనం ఇంతకుముందు క్లాసులో చూస్తాం. వినియోగదారుడు ఏ విధంగా ప్రవర్తిస్తాడు వస్తువును కొనేటప్పుడు గురించి చర్చించాం. అటు డిమాండ్ చేస్తాడు, వీడు సప్లై చేస్తాడు, ఎవరు? ఉత్పత్తిదారుడు. కాబట్టి సప్లై చేసే ఉత్పత్తిదారుడు తమ యొక్క ఉత్పత్తిని ఫ్యాక్టరీని కొనసాగిస్తాడు, లేదా వ్యవసాయదారుడు వ్యవసాయ పంటలు పండిస్తూ కొన్ని ఖర్చులు పెడతాడు. కాబట్టి ఈ వ్యయాలు అనేది ఉత్పత్తి వ్యయం అంటారు. అంటే వస్తువును ఉత్పత్తి చేసేదానికి అయ్యే వ్యయము. కాబట్టి ఆర్థిక వస్తువులకు మాత్రమే ఉత్పత్తి వ్యయం ఉంటాయి, ఉచితంగా లభించే వస్తువులకు ఉండవు. ఇంతకుముందు ప్రకృతి సిద్ధంగా లభించేటటువంటి వాటికి ఉండవు. కానీ వాటిని తయారు చేయాలంటే కొన్ని రకాల ఖర్చులు భరించిన దాన్ని ఉత్పత్తి వ్యయం అంటారు. ఆ వ్యయాల్లో ఒకటి ద్రవ్య వ్యయము, నిజ వ్యయాలు, అవకాశ వ్యయం. అసలు ద్రవ్య వ్యయం అంటే అది ద్రవ్యంతో కూడిన వ్యయము, ద్రవ్యపు ఖర్చు అంటారు. ద్రవ్యపు ఖర్చు దేని మీద ఖర్చు పెట్టాలా? ఉత్పత్తి కారకాల మీద ఖర్చు పెట్టాలి. అంటే వస్తువులు తయారంటే ఒక ఫ్యాక్టరీలో తయారు చేయాలి, అంటే భూమి కావాలి, దాంట్లో పనిచేసే వాళ్ళు కావాలి, శ్రామికులు కావాలి, ఆ విధంగానే పెట్టుబడి పెట్టాలి. కాబట్టి ఇవన్నీ ఊరికి రావు. భూమిని ఉపయోగించాలంటే బాటకం కట్టాలి. అంటే ఫ్యాక్టరీని తీసుకోవాలంటే ఒక భూమి మీద కట్టాల్సి ఉంటుంది, దానికి రెంట్ ఇవ్వాల్సి ఉంటుంది, లేదా లీజుకి తీసుకుంటే లీజు ఖర్చు భరించాల్సి ఉంటుంది. కాబట్టి ఆ విధంగా శ్రామికులు పనిచేయాలంటే ఊరికి వచ్చి పనిచేయరు, వారికి జీతాలు వేయాల్సి ఉంటుంది. కాబట్టి శ్రామికులకు వేతనం వేయాలి. మూలధనం బ్యాంకులు నుండి పది లక్షలు, ఇరవై లక్షలు, రెండు కోట్లు, మూడు కోట్లు తెచ్చి యంత్రాలు యంత్ర పరికరాలు కొని చేయాల్సి ఉంటుంది. కాబట్టి అక్కడ పెట్టుబడికి పెట్టుబడికి కూడా వ్యయం అవుతుంది కాబట్టి ఆడ కూడా బ్యాంకు నుండి అప్పు చేసుకుంటారంటే వడ్డీ రేటు ఉంటుంది. కాబట్టి ఉత్పత్తి కారకాలకు ఏవైతే భూమి, శ్రమ, మూలధనము, వ్యవస్థాపకుడు, మేనేజర్స్ కానీ సూపర్వైజర్గా పెట్టుకుంటే వాళ్ళకు జీతాలు ఉంటుంది. ఓనర్ అయితే ఆఖరికి లాభాలు నష్టాలు భరిస్తాడు. కాబట్టి ఉత్పత్తి కారకాలకు మనము అంటే ఉత్పత్తి కారకాలు అంటే ఉత్పత్తికి దోహదం పడే అంశాలు. ఇంతకుముందు క్లాసు చెప్పినట్టు స్టార్టింగ్లో భూమి, శ్రమ, మూలధనం, వ్యవస్థాపన వాటికి కొన్ని రకాల వ్యయాలు జరుగుతాయి. వాటిని ఉపయోగించాలంటే కొంత ఇవ్వాల్సి ఉంటుంది. అవన్నీ కలిపితే కనుక ద్రవ్యం అవుతుంది. కాబట్టి ఉత్పత్తిలో ఇతను ఆర్గనైజర్ భరించే లేదా ఉత్పత్తిదారుడు భరించే విషయాలని మనము ద్రవ్య వ్యయం అంటారు. అంటే ఇతరులకు ఇచ్చే ఇతరులు వాటిని ఉపయోగించుకుంటే దాన్ని ప్రకటిత వ్యయాలంటారు. లేదా అతనే సొంతంగా ఫ్యాక్టరీని రన్ చేసుకుంటూ ఆర్గనైజ్ చేసుకుంటూ లేదా వ్యవసాయదారుడు అయితే పంటలు పండించుకుంటూ తాను మాత్రం ఇన్వాల్వ్ అయితే దాన్ని ప్రకటిత వ్యయం అంటారు. కాబట్టి ప్రకటిత వ్యయాలు, అప్రకటిత వ్యయాలు అని కూడా ఉంటాయి దీంట్లో ద్రవ్య వ్యయంలో. మొత్తం మీద ఉత్పత్తి కారకాలకు చెల్లించే వ్యయాన్ని ద్రవ్య వ్యయం అంటారు. రెండవది నిజ వ్యయాలు, రియల్ కాస్ట్. రియల్గా నిజంగా ఉండే కాస్ట్ ఏంది? నిజ వ్యయము. నిజ వ్యయం అంటే వస్తువులు ఉత్పత్తి చేసేటప్పుడు శ్రామికులు కానీ అక్కడ పనిచేసే పని పరిస్థితులు మనం గమనించాల్సి ఉంటుంది. అంటే పనిచేసే పరిస్థితులు ఎట్లా ఉంటాయి? ఒక్కోసారి దుర్భరమైన పరిస్థితులు ఉంటాయి. ఉదాహరణకు బొగ్గుగా బొగ్గు కాని కార్మికుడు పనిచేస్తుంటే ఎలాంటి సౌకర్యవంతమైనటువంటి ఆడ పని పరిస్థితులు ఉండవు. చెమటగా కూతూ పని చేస్తుంటాడు. ఆ విధంగానే వైట్ కాలర్ జాబ్ చేస్తుంటారు. నువ్వు సాయంత్రం లోపల నాకు ఇవన్నీ సబ్మిట్ చేయాలా, ఫైల్స్ అన్ని తయారు చేయాలంటాడు. అతను ఎంతో మానసిక వేదనకు లేకుంటే వేదనకు లోనవుతుంటాడు. ఒకసారి అననుకున్న పరిస్థితుల్లో కూడా పనిచేస్తుంటాడు. కరెంటు పోయి ఉండొచ్చు, కానీ ఫైల్ క్రియేట్ చేశారు. కంప్యూటర్లు మొరాయించవచ్చు, కానీ అవి తయారు చేయాలి. ఐదు గంటల ఆఫీస్ చేయమంటారు. కాబట్టి ఇటువంటి మానసిక భావన. కాబట్టి నిజమే అంటే శ్రామికులు పనిచేసే పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయా, అననుకూలంగా ఉండాలి, లేదా నిమిత్తం లేకుండా ఎంత త్యాగాలు, ఎంత స్ట్రెస్కు లోనవుతాడు, ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ ఇవి ఎకనామిక్స్లో ఇవి అంత ఇంపార్టెన్స్ ఉండవని చెప్పారు నిజ వ్యయాలు. మూడవది అవకాశం. It is very important. అవకాశ వ్యయం అంటే ఆపర్చునిటీ కాస్ట్. ఆపర్చునిటీ కాస్ట్ అవకాశ వ్యయం అంటే ఇక్కడ అవకాశ వ్యయం అంటే ఉత్పత్తి కారకాలు పరిమితంగా ఉన్నాయి. పరిమితంగా ఉన్నటువంటి ఉత్పత్తి కారకాలు ఒక దాంట్లో పనిచేస్తే ఇంకొక దాంట్లో ఉపయోగించవు. కాబట్టి కోరికలేమో అనంతాలు, వాటిని తీర్చే ఉత్పత్తి సాధనాలు పరిమితంగా ఉన్నాయి. కాబట్టి సాధన ఉత్పత్తి కారకాలు పరిమితంగా ఉన్నాయి కాబట్టి ఒక దాంట్లో ఉపయోగిస్తే ఇంకొక దాంట్లో ఉపయోగించబడేమో. కాబట్టి ఉదాహరణకు ఒక అధ్యాపకుడు ఒక కాలేజీలో పనిచేస్తే అదే టైంలో ఇంకొక కాలేజీలో పనిచేయలేడు. ఆ అధ్యాపకునికి ఒక కాలేజీలో పదివేల రూపాయల జీతం ఇస్తా అంటారు, ఇంకొక కాలేజీలో పదహైదు వేలు ఇస్తున్నా అంటారు. కాబట్టి మినిమం అతనికి టెన్ థౌసండ్ ఉంటే ఒక దాంట్లో ఉంటాడు, రెండో దానికి పోవడానికి అవకాశం లేదు. ఇది అవకాశ వ్యయము ఎంత ఉంది, రెండు పరిస్థితులు చూసుకొని దానికి అనుకూలంగానే తీసుకుంటాడు. ఆ విధంగానే పంట పండించే రైతు కూడా ఒక ఎకరం పొలంలో వరి ఎండ పండించాలా, ఒక పర్టికులర్ టైంలో లేదా గోధుమ పండించుకోవాలా, ఏది చేసే అవకాశం ఏది ఎక్కువ ఉంటుంది అనేది చూసేసి వ్యయం దేనికి ఎక్కువ ఉంటుంది, ఏది తక్కువ ఉంటుంది అతను నిర్ణయం చేసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగానే ఇంతకుముందు చెప్పినట్టు ఆ విధంగానే ఒక ప్రభుత్వము ఏదైనా ఒక పాలసీ తీసుకున్నారంటే ఒక వంద గృహాలు కట్టాలి లేదా ఒక కాలేజీ కట్టాలి, ఏది దేనికి ఎంత వ్యయం. కాబట్టి సామాజిక సంక్షేమం దృష్ట్యా వంద గృహాలు తీసుకోవాల్సి ఉంటుందా లేదా ఒక కాలేజీని నిర్మించాల్సి ఉంటుందా? కాబట్టి ఇది అవకాశ వ్యయం, బేరీజు వేసుకొని దానికి అనుగుణంగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. దీన్ని అవకాశ వ్యయం అంటారు. ఎకనామిక్స్లో ఇది వెరీ ఇంపార్టెంట్ అవకాశ వ్యయము. అకాడమిక్ ఎగ్జామినేషన్స్ అడుగుతూ ఉంటారు కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా అవకాశ వ్యయం ఉంటారు కాబట్టి దీని గురించి బాగా తెలుసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మనము వస్తువును ఉత్పత్తి తయారు చేయడంలో ఎన్ని రకాల వ్యయాలు ఉంటాయి? వస్తువును తయారు చేయడంలో అంటే ఇది మనం సబ్జెక్ట్ ఇస్తున్నాము. స్థిర వ్యయాలు ఫిక్స్డ్ కాస్ట్, రెండవది చర వ్యయాలు వేరియబుల్ కాస్ట్, మూడవది ఈ రెండు కలిస్తే మొత్తం వ్యయాలు టోటల్ కాస్ట్. స్థిరము పేరులోనే ఉన్నది పెన్నిదన్నట్టు స్థిరము ఫిక్స్డ్ అంటే ఉత్పత్తి చేసినప్పటికీ చేయనప్పటికీ ఆ వ్యయాలు ఫిక్స్డ్గా ఉంటాయి. ఉదాహరణకు భవనానికి ఇచ్చే అద్దె లేదా ఫ్యాక్టరీకి ఇచ్చే అద్దె లేదా లీజ్ ఖర్చు, అది ఫిక్స్డ్గా ఉంటుంది. ఆ విధంగా పర్మనెంట్ ఉద్యోగులకు ఇచ్చే జీతాలు, నువ్వు ఉత్పత్తి చేసినా వస్తువును ఉత్పత్తి చేసినా ఉత్పత్తి చేయకపోయినప్పటికీ కూడా అవి ఫిక్స్డ్గా ఉంటుంది. కాబట్టి ప్రతి నెలకు వచ్చే వ్యయాలు ఉత్పత్తి కొనసాగించినా కొనసాగించే వ్యయాన్ని స్థిర వ్యయాలు అంటారు. కాబట్టి ఇక్కడ డయాగ్రామ్ చూస్తే స్థిర వ్యయాలు ఓఎక్స్ యాక్స్ పైన క్వాంటిటీ వస్తువులు, ఇక్కడ ఓవై యాక్స్ పైన కాస్ట్ ఉంటుంది. ఉదాహరణకు ఇది టోటల్ ఫిక్స్డ్ ఓఎక్స్ అక్షానికి సమాంతరంగా ఉంటుంది. అంటే ఉదాహరణకు నెలకు ఇరవై లక్షల రూపాయలు అంటే ఇరవై లక్షల అంత ఫిక్స్డ్గా ఉంటుంది, అది స్థిర వ్యయాలు అంటారు. కాబట్టి ఇది స్థిరంగా ఉంటుంది. ఆ విధంగానే చర వ్యయాలు, చర వ్యయాలు అంటే చెలించేటివి, పేరులోనే ఉంది చెలిస్తూ ఉంటుంది. అంటే ఉత్పత్తి కొనసాగించే కొద్దీ ఖర్చులు కూడా పెరుగుతుంటాయి వ్యయం. ఉదాహరణకు ముడి సరుకులు కొనాల్సి ఉంటుంది. ఆ విధంగా ఉత్పత్తి కొనసాగిస్తూ ఉంటే కరెంటు బిల్లు పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ముడి సరుకులు, కరెంటు బిల్లులు, ఇతరత్ర ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి వీటిని చరవ్యయాలు ఉంటాయి. కాబట్టి ఈ కాల ప్రభావం దీని మీద ఉంటుంది. స్వల్పకాలంలో ఒక విధంగా ఉంటాయి, దీర్ఘకాలంలో ఒక విధంగా ఉంటాయి. స్వల్పకాలానికి మేబీ ఒక టూ ఇయర్స్కు త్రీ ఇయర్స్, దీర్ఘకాలం అంటే more than ten years fifteen years ఉంటుంది. కాబట్టి స్వల్పకాలంలో ఉత్పత్తి పెంచాలంటే కనుక చరవ్యయాలు పెరుగుతూ ఉంటాయి, స్థిర వ్యయాలు ఫిక్స్డ్గా ఉంటాయి. కానీ దీర్ఘకాలంలో ఆ యొక్క స్థిర చరవ్యయాలు నువ్వు పూర్తిగా మార్చడానికి అవకాశం ఉంటుంది. దీర్ఘకాలంలో వస్తుత్పత్తి విపరీతంగా పెంచడానికి అవకాశం, ఎందుకంటే యంత్రాలు, యంత్ర పరికరాలు, టెక్నాలజీ ఇవన్నీ కూడా మార్చడానికి ఎక్కువగా అవసరం ఉంటుంది. ఫిఫ్టీన్ ఇయర్స్లో ఎన్నో మోడర్నైజేషన్ జరగవచ్చు లేదా అప్డేషన్ జరగవచ్చు. కాబట్టి దీర్ఘకాలంలో వ్యయాలు ఉత్పత్తిని పెంచుకోవచ్చు. కానీ స్వల్పకాలంలో ఉత్పత్తిని పెంచాలంటే చరవ్యయాలు పెరుగుతూ ఉంటాయి. అంటే కేవలము ముడి సరుకులు, కరెంటు బిల్లు ఇవన్నీ పెరుగుతూ ఉంటాయి. కానీ దీర్ఘకాలంలో అయితే కనుక వస్తుత్పత్తి పెంచాలంటే పూర్తి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీర్ఘకాలానికి స్వల్పకాలానికి అది ముఖ్యమైన అంశంగా గమనించాలి. అదే విషయాన్ని ఈ వ్యయాలను స్థిర వ్యయాలు, చర వ్యయాలు ఈ రెండు కలిస్తే మొత్తం వ్యయం అవుతుంది. కాబట్టి ఈ మొత్తం వ్యయాల గురించి చూస్తే ఇక్కడ ఫిక్స్డ్ కాస్ట్ ఒకటి, ఇక్కడ quantity one two three four five six seven eight అంటే ఇది రూపాయల విషయం ఉదాహరణకు మాత్రమే. కాబట్టి ఫిక్స్డ్ కాస్ట్ ఫిక్స్డ్గా ఉంది చూడండి, ఇక్కడ యాభై రూపాయల మొత్తం ఉంది. ఒక వస్తువు ఉత్పత్తి యాభై రూపాయలు అవుతుంది, ఐదు వస్తువులు వచ్చినా యాభై రూపాయలు అవుతుంది, ఎనిమిది వస్తువులు ఉత్పత్తి యాభై రూపాయలు అవుతుంది. కాబట్టి ఇవి ఫిక్స్డ్గా ఉన్నాయి, టోటల్ ఫిక్స్డ్గా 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 ఉన్నాయి. ఇది టోటల్ ఫిక్స్డ్ కాస్ట్ ఓఎక్స్ సమాంతరంగా ఉంది, ఫిక్స్డ్ ఎంత ఉందైతే అంత మాత్రమే ఉంటుంది. ఈ చరవ్యయాలు అంటే ఇది టోటల్ వేరియబుల్ కాస్ట్, అంటే వస్తుత్పత్తి కొనసాగించే కొద్దీ ఈ చరవ్యయం పెరుగుతూ ఉంది. ఒక వస్తుత్పత్తి ఇరవై, నాలుగు వస్తువులు ఉత్పత్తి అరవై రెండు, ఏడు వస్తువులు ఉత్పత్తి నూట యాభై, ఎనిమిది వస్తువులు అయితే రెండు వందల పది. కాబట్టి సుల స్వల్పకాలంలో వస్తుత్పత్తి కొనసాగించాలంటే, ఎక్కువ చేసుకోవాలంటే చరవ్యయాలు పెరుగుతూ ఉంటాయి. ముడి సరుకుల మీద, కరెంటు బిల్లుల మీద, దాని మీద ఖర్చు ఎక్కువైతే ఉంటే చెల్లించేవారు టోటల్ వేరియబుల్ కాస్ట్. ఈ రెండు ఇది ఇది కలిపితే వచ్చేసేది మొత్తం వ్యయం సార్, టోటల్ కాస్ట్. స్థిర వ్యయాలు చర వ్యయాలు కలిసి చేస్తే మొత్తం వ్యయాలు సార్. ఇదే విషయాన్ని ఈ మూడు అంశాలను ఇక్కడ ఈ డయాగ్రామ్లో చూస్తే ఉత్పత్తి కొనసాగించే కొద్దీ వన్ టూ ఇట్లా పెరిగే కొద్దీ ఈ విధంగా చరవ్యయాలు పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ రెండు మే కలయికనే టీసీ. కాబట్టి చరవ్యయాలు పెరుగుతూ ఉన్నాయి. స్వల్పకాలంలో వస్తుత్పత్తి కొనసాగాలంటే చరవ్యయాలు పెరుగుతున్నాయి. కాబట్టి స్థిర వ్యయాలు చరవ్యయాలు, మొత్తం స్థిర వ్యయాలు మొత్తం చరవ్యయాలు కలిపితే మొత్తం వేస్తారు. దీన్నే టోటల్ కాస్ట్ అంటారు. ఇది టోటల్ కాస్ట్ రేఖ. కాబట్టి ఈ విధంగా ఫిక్స్డ్ ఇది ఇది కలిపితే స్థిర వ్యయాలను చర వ్యయాలను కలిపితే వచ్చేదే మొత్తం వ్యయాలు. అదే విషయాన్ని మొత్తం వ్యయాలు పెరుగుతున్నట్టు గమనిస్తాం. దీని యావరేజ్ అంటే ఇంకేం లేదు, క్వాంటిటీ డివైడెడ్ బై ఈ యొక్క స్థిర వ్యయాన్ని డివైడ్ బై చేస్తే ఈ యొక్క యావరేజ్ కాస్ట్ అని వచ్చేస్తుంది. ఆ విధంగానే యావరేజ్ యావరేజ్ ఫిక్స్డ్ కాస్ట్ వస్తుంది. ఆ విధంగా యావరేజ్ వేరియబుల్ కాస్ట్ వస్తుంది. సగటు చర వ్యయాలు, సగటు స్థిర వ్యయాలు ఆ రేఖ ఇట్లానే చెప్తుంది. దీని మీద ఆధారపడి సగటు స్థిర వ్యయాలు ఏ విధంగా పెరుగుతూ ఉన్నాయి, తర్వాత ఈ విధంగా సగటు సగటు చర వ్యయాలు ఏ విధంగా పెరుగుతూ ఉన్నాయి గమనించవచ్చు. కాబట్టి మొత్తం మీద మనకు ఈ యొక్క ఏ రేఖ ముఖ్యం అంటే సగటు వ్యయ రేఖ ముఖ్యం. ఏది? Average cost. Total కాస్ట్కు డివైడ్ చేస్తే యావరేజ్ కాస్ట్ అవుతుంది. ఒక వస్తువును ఉత్పత్తి చేస్తే డెబ్బై రూపాయలు అవుతుంది, నాలుగు వస్తువులు ఉత్పత్తి చేస్తే ఇరవై ఎనిమిది అవుతుంది, ఆరు వస్తువులు ఉత్పత్తి చేస్తే ముప్పై ఆరు రూపాయలు అవుతుంది. ఎనిమిది వస్తువులు చేస్తే ముప్పై రెండు రూపాయలు అవుతుంది. యావరేజ్ కాస్ట్ అంటే ఒక్కొక్క వస్తువు ఉత్పత్తి చేయకొద్దీ దాని యొక్క యావరేజ్ సగటు ఉత్పత్తి వ్యయం తగ్గుతూ ఉంది. సగటు ఉత్పత్తి ఏమో డెబ్బై, నలభై నాలుగు, ముప్పై మూడు తగ్గుతుంది. తర్వాత ఒకసారి స్థిరంగా ఉంది, తర్వాత వ్యయాలు పెరుగుతాయి. దీనికి కారణం అంటే క్షీణ చరణపత్ర సూత్రం. క్షీణ ప్రతిఫల అమలులోకి రావడం వల్ల స్టార్టింగ్లో తగ్గుతుంది, తర్వాత స్థిరంగా ఉంటుంది, తర్వాత అదే విషయాన్ని మనం ఇక్కడ డయాగ్రామ్లో చూస్తున్నాం. యావరేజ్ కాస్ట్ తగ్గుతూ ఉంది ఉత్పత్తి కొనసాగించే కొద్దీ, ఇట్లా ఉత్పత్తి కొనసాగించి ఇక సగటు వ్యయరేఖ తగ్గుతుంది, తర్వాత పెరుగుతూ ఉంది. కాబట్టి యావరేజ్ కాస్ట్ ఈ విధంగా ఈ ఆకారంలో ఉంటుంది, యూ ఆకారంలో ఇట్లా తగ్గుతుంది. స్థిర వ్యయము సగటు సగటు వ్యయం సారీ సగటు వ్యయాలు తగ్గుతూ ఉన్నాయి, తర్వాత పెరుగుతూ ఉన్నాయి స్థిర ఒక దశ వరకు వచ్చేసి. ఇది చాలా ముఖ్యమైనది. ఒక ఫ్యాక్టరీ కానీ ఏదైనా కానీ రన్ చేసేటప్పుడు వ్యయాలను అదుపులో ఉంచుకున్నామా లేదా అని చూస్తారు. కాబట్టి తగ్గేటప్పుడు అంతవరకు కొనసాగిస్తాడు, ఓకే ఉత్పత్తి చేస్తాడు. ఇక్కడ ఇంకోటి ఉపాంత వ్యయరేఖ అనేది చూస్తున్నాం. ఉపాంత వ్యయము మార్జినల్ కాస్ట్. ఉపాంతం అంటే అదనం. ఇదే విషయాన్ని ఇక్కడ లాస్ట్ దాంట్లో చూస్తున్నాం. అదనం అంటే ఒక ఉత్పత్తి ఏం లేదు, రెండవ ఉత్పత్తి అదనంగా ఎంత వ్యయం అవుతుంది, డెబ్బైకి నలభై నాలుగు తేడా పద్దెనిమిది, రెండుకు మూడు తేడా పన్నెండు. కాబట్టి ఒక వస్తువును అంటే ఇక్కడ ఇక్కడ వ్యయం, ఇది క్వాంటిటీ, ఇది క్వాంటిటీ, ఇక్కడ తేడా ఎంత ఉంది యావరేజ్ కాస్ట్. ఒక వస్తువు ఉత్పత్తి చేస్తే డెబ్బై రూపాయలు ఉంది, రెండో వస్తువు ఉత్పత్తి చేయాలకు పద్దెనిమిది రూపాయలు అదనంగా ఖర్చు అవుతుంది, ఇంకొక వస్తువు ఉత్పత్తి చేయాలకు పన్నెండు రూపాయలు అదనంగా ఖర్చు అవుతుంది. కాబట్టి దీనికి దీనికి రెండో వస్తువు ఉత్పత్తి చేసిన యావరేజ్ కాస్ట్కు దీనికి ఎంత తేడా ఉంది, నలభై నాలుగు పద్దెనిమిది. కాబట్టి ఇక్కడ మనము ఈ టోటల్ కాస్ట్ డిఫరెన్స్ చూస్తున్నాం. ఇక్కడ టోటల్ కాస్ట్ డిఫరెన్సే ఉపాంత వ్యయరేఖ. డెబ్బైకి ఎనభై ఎనిమిదికి తేడా పద్దెనిమిది, ఎనభై ఎనిమిదికి నూరుకు తేడా పన్నెండు, నూరుకు పదకొండు తేడా పన్నెండు, నూట పన్నెండుకు నూట ముప్పైకి తేడా పద్దెనిమిది, నూట ముప్పైకి నూట యాభై తేడా ఇరవై ఎనిమిది, నూట యాభైకి రెండు వందలకు తేడా నలభై రెండు, రెండు వందలకు రెండు వందల అరవై తేడా. అంటే మొత్తం వ్యయము పెరుగుతూ ఉంది, కానీ అదనంగా వస్తు ఉత్పత్తి చేసేందుకు మొత్తం పెరుగుతుంది పన్నెండు రూపాయలు. ఆ విధంగా పన్నెండు రూపాయలు తేడా, పద్దెనిమిది రూపాయలు తేడా. ఇది కూడా తగ్గి తర్వాత స్థిరంగా ఉండేసి తర్వాత పెరుగుతుంది. అందుకే ఉపాంత వ్యయరేఖ కూడా అదనంగా ఒక వస్తువును ఉత్పత్తి చేసే వ్యయము తగ్గుతుంది, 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 తర్వాత స్థిరంగా ఉంది, తర్వాత పెరుగుతుంది. ఈ రెండు ఖండించుకునే బిందువే సమతుల్యం వచ్చింది. కాబట్టి ఫ్యాక్టరీలో ఒక సంస్థ ఉత్పత్తి చేసే వస్తువులు ఈ ఈ ఏసీ రేఖ, ఎంసీ రేఖ చాలా ఉంది. అంటే సగటు వ్యయరేఖ, ఉపాంత వ్యయరేఖ. ఇటువంటి వ్యయరేఖలు స్వల్పకాలంలో అనేక ఉండవచ్చు. S short run average cost ఇటువంటి రేఖలు, మళ్ళీ షార్ట్ రన్ యావరేజ్ కాస్ట్ రెండవది, షార్ట్ రన్ యావరేజ్ కాస్ట్ మూడవది. కాబట్టి ఓపీ వన్ కాస్ట్కు ఓఎం వన్ ఉత్పత్తి, తర్వాత ఓపీ టూ కాస్ట్కు ఓఎం టూ, కాబట్టి ఓపీ త్రీ వ్యయానికి ఓఎం త్రీ ఉత్పత్తి. ఇటువంటి రేఖలు అంటే కనిష్ట బిందువు ఎక్కడ ఉందో అక్కడ స్టాప్ చేస్తాడు, దాని తర్వాత ఆ వ్యయాలు పెరుగుతాయి కాబట్టి ముందుకు పోడు. ఇది కూడా తగ్గుతున్నప్పుడు ఉత్పత్తి చేస్తూ ఉన్నాడు.
ఇది అభిలషణీయమైన స్థితి పి పి త్రీ బిందువు, P one P two P three. స్వల్పకాలంలో ఒకటిలో పి వన్ అభిలషణీయమైన బిందువు, ఇక్కడ స్వల్పకాలము సగటు వ్యయరేఖలో పి టూ అభిలషణీయ బిందువు, స్వల్పకాలం ఇక్కడ వచ్చి పి త్రీ బిందువు. కాబట్టి M M two M three ఈ కాస్ట్ ఓపీ వన్ కాస్ట్ ఉత్పత్తి, ఓపీ టూ కాస్ట్ స్వల్పకాలం రెండు స్వల్పకాలం, ఇదొక ఫైవ్ ఇయర్స్, ఇదొక ఫైవ్ ఇయర్స్, ఇది ఫైవ్ ఇయర్స్. కాబట్టి ఈ అభిలషణీయ స్థానాన్ని టచ్ చేసుకుంటూ పోతే దీర్ఘకాలిక వ్యయ వచ్చింది ఫిఫ్టీన్ ఇయర్స్ రేఖ. ఇది సగటు వ్యయ రేఖ అనేది ఫిఫ్టీన్ ఇయర్స్కి సంబంధించి, ఇది ఫైవ్ ఇయర్స్, ఇది ఒక ఫైవ్ ఇయర్స్, ఇది ఒక five years, total fifteen years fifteen years. కాబట్టి స్వల్పకాలం చరవ్యయాలు మాత్రమే ప్రభావం చూపుతాయి. దీర్ఘకాలంలో ఆ విధంగా కాకుండా అన్నీ మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ట్యాంజెంట్ను టచ్ చేస్తూ స్పర్శారేఖ, ఎన్వలప్ కర్వ్ కూడా అంటారు ఇది. కాబట్టి దీర్ఘకాలము చరవ్యయం అనేది ఈ విధంగా చరానుపాతాల సూత్రం ప్రకారము వృద్ధి పర్వాలు ప్రతిఫలం చేయడం వల్ల వ్యయం పెంచే కొద్దీ తగ్గుతూ తగ్గుతూ స్థిరంగా ఉండేసి తర్వాత పెరుగుతుంది. అదే విషయాన్ని స్వల్పకాలిక వక్రరేఖలు చూపించినాయి. ఇది దీర్ఘకాలిక వక్రరేఖ. కాబట్టి ఈ యొక్క మైక్రో ఎకనామిక్స్లో దీర్ఘకాలిక వక్రరేఖ అనేది ఎట్లా వస్తుందంటే స్వల్పకాలిక వక్రరేఖ యొక్క సమ్మిళితం. ఇక్కడ ముఖ్యమైన అంశం గమనించాల్సింది ఏమంటే ఎంతవరకు ఉత్పత్తి కొనసాగిస్తాడు ఇండస్ట్రీ, షుగర్ ఇండస్ట్రీ అనుకోండి, ఇంకొక ఇండస్ట్రీ అనుకోండి, ఎంతవరకు ఉత్పత్తి కొనసాగించంటే స్వల్పకాలంలో S S C one, S S C two ఏ బిందువు బి బిందువుకు చాలా ప్రాధాన్యత వహిస్తాయి. ఓఎం ఇంకా వ్యయాలు తగ్గుతూ ఉన్నాయి కాబట్టి ఇక్కడ వచ్చి టచ్ చేసేవాడికి ఓఎం ఉత్పత్తి చేస్తాడు. తర్వాత ఎస్ఎస్సి త్రీలో ఇంకొక ఇంకొక ఫైవ్ ఇయర్స్ తర్వాత రన్ చేస్తూ చూస్తే ఇదే. కాబట్టి సేమ్ అదే వ్యయానికి ఏబీలు కొంచెం దగ్గర దగ్గర ఉన్నాయి కాబట్టి ఆ ట్యాంజెంట్కు ఉంది. కాబట్టి హేతుబద్ధమైన ఉత్పత్తిదారుడు ఓఎం దగ్గర తన ఉత్పత్తిని ఆపడు. ఎందుకంటే ఇంకా ఇంకొక ప్రొడక్షన్ పెంచుకోవాలనుకుంటే వ్యయాలు తగ్గించుకోవాలంటే వ్యయాలు తగ్గించుకొని ఓబీ వరకు తగ్గడానికి అవకాశం ఉంది. తక్కువ వ్యయంతో ఇక్కడ చూడు, తక్కువ వ్యయంతో వచ్చింది ఓఎం వన్కు ఉత్పత్తి చేస్తుంది. కాబట్టి హేతుబద్ధమైన ఉత్పత్తిదారుడు ఉత్పత్తిదారుడు వస్తువును తయారు చేసే ఇండస్ట్రియలిస్టు ఓఎం దగ్గర కాకుండా ఓఎం వన్కు ఉత్పత్తి కొనసాగిస్తాడు. ఓఎం త్రీకి పోడు, ఎందుకంటే ఉండే కొద్దీ కాస్ట్ పెరిగిపోతుంది. చూడు దీర్ఘకాలిక వ్యయక పైకి వెళుతుంది, ఇలా దీర్ఘకాలిక వ్యయక కిందికి వస్తుంది, ఇట్లా కిందికి వస్తుంది. ఏంటంటే స్వల్పకాలం టచ్ చేస్తూ ఈడ టచ్ చేసింది, స్పర్శిస్తుంది, అంటే మినిమం పాయింట్ దగ్గర స్పర్శిస్తుంది. ఆ విధంగా మినిమం పాయింట్ టచ్ చేసింది. కాబట్టి హేతుబద్ధమైన ఉత్పత్తిదారుడు తన ఉత్పత్తిని ఎంతవరకు కొనసాగిస్తాడంటే ఎందుకు నేర్చుకోవాల్సి అంటే దీర్ఘకాలంలో దీర్ఘకాలంలో తక్కువ ఖర్చుతో తక్కువ వ్యయానికి ఎక్కువ ఉత్పత్తిని బి బిందువు సూచిస్తుంది. ఏది స్వల్పకాలిక వ్యయరేఖ త్రీలో ఓ బి వ్యయానికి ఓబి వ్యయానికి ఓఎం వన్ ఉత్పత్తి కాడు. ఇక్కడ కొంచెం ఖర్చు ఎక్కువ ఉంది ఎస్ఏ టూ రేఖ మీద. ఓఏ వ్యయానికి ఓఎం అనేది తక్కువ వస్తుత్పత్తి జరుగుతుంది. ఇక్కడ ఓఎం వన్ ఎక్కువ వస్తుత్పత్తి, తక్కువ ఖర్చుతో ఎక్కువ వస్తువులు. కాబట్టి ఎక్కువ వస్తువులు ఉత్పత్తి చేసి మార్కెట్కి సప్లై చేసి తద్వారా మిగతా అంశాలను మేడించి పన్నులు లేకుంటే లాభాలను పెంచుకొని ధర పెట్టేసుకొని మార్కెట్కి సప్లై చేస్తారు. తద్వారా అది అభిష అభిలషణీయమైన ఉత్పత్తి అంటే ఇది జరుగుతుంది. కాబట్టి మనం ఇక్కడ నేర్చుకోవాల్సిన రెండో రెండు ముఖ్యాంశాలు వ్యయరేఖలు చేసుకునేది సగటు వ్యయరేఖ, ఉపాంత వ్యయరేఖలో ఫ్యాక్టరీలో వస్తుత్పత్తిని డిసైడ్ చేస్తాయి. దీర్ఘకాలంలో వస్తుత్పత్తిని పరిశ్రమలో, ఇది ఫ్యాక్టరీకి సంబంధించి ఇది పరిశ్రమలో, వ్యవసాయ రంగానికి కూడా ఆ విధంగా జరుగుతుంది. తర్వాత ఎంత ఖర్చు అవుతుంది, అదనంగా ఇంకొక పంట పండించు, అదనంగా ఇంకొక దానికి చేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది అని చెప్పేసి చూస్తాడు. కాబట్టి ఇది ఇక్కడ ముఖ్యమవుతుంది. ఒక ఫ్యాక్టరీ విషయంలో, ఇండస్ట్రీ విషయంలో ఇట్లా స్వల్పకాలిక యొక్క అనేకం ఉండవచ్చు. కానీ వాటిని స్పర్శిస్తే మినిమం పాయింట్ టచ్ చేసినటువంటి ఆ విషయం ఉత్పత్తి చూస్తే ఓఏ వ్యయానికి ఓఎం ఉత్పత్తి లేదా ఓబి వ్యయానికి ఓఎం వన్ ఉత్పత్తి. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క వ్యయరేఖలు ఎందుకు నేర్చుకుందామంటే రేపు వస్తువులు ఎట్లా సప్లై చేస్తాయంటే దాని ఆ యొక్క వ్యయాలు ఉత్పత్తి దాని మీద ప్రజ ప్రభావం చూపుతాయి. కాబట్టి వ్యయాలు తగ్గించుకొని ఎక్కువ వస్తువులు ఉత్పత్తి చేయాలి. తద్వారా మార్కెట్ సప్లై చేసుకొని ధరను బెలవింపజేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనం మార్కెట్ విషయాన్ని గురించి నేర్చుకునే ముందు వ్యయ రేఖలు, సప్లై రేఖలు, డిమాండ్ అంటే ఉత్పత్తిదారుడు, వినియోగదారుడు ఏ విధంగా ప్రవర్తిస్తాడు, తర్వాత ఈ ఉత్పత్తిదారుడి దగ్గర ఏమో వ్యయము, ఈ సప్లై ఉంటుంది, వినియోగదారుడి దగ్గర డిమాండ్ ఉంటుంది. వినియోగదారుడు ఏం చేస్తాడంటే తక్కువ తక్కువ ధర ఉంటే ఎక్కువ కొండికి ప్రయత్నిస్తాడు. ఉత్పత్తిదారుడు లేదా ఉత్పత్తిదారుడు లేదా సప్లైదారుడు ఎక్కువ ధరను అభిలషిస్తాడు. కాబట్టి డిమాండ్ రేఖలు, వ్యయ రేఖలు, ఈ సప్లై రేఖలు ఇవన్నీ కూడా అర్థం చేసుకునే అయితే మార్కెట్లో ఉన్న పరిస్థితుల గురించి మనం అర్థం చేసుకోవచ్చు. మార్కెట్ ఎన్ని రకాలు, ఏమి కథ, ఎటువంటి మార్కెట్లు ఉన్నాయి, పరిపూర్ణ పోటీ మార్కెట్ అంటే ఏంది, ఏకస్వామ్యం అంటే ఏంది, ఏకస్వామ్య పోటీ అంటే ఏంటి, వస్తువులు ఏ విధంగా మార్కెట్కి సప్లై అవుతాయి, వినియోగదారుడు ఏ విధంగా ప్రతిస్పందాడు అనే అంశాల గురించి నెక్స్ట్ క్లాస్లో మనం డిస్కస్ చేసుకుంటాము. కాబట్టి ఈ యొక్క విషయాన్ని కూడా ఆకలింపు చేసుకొని ఇంకా డీటెయిల్గా అంటే కన్సర్న్ బుక్స్ కన్సల్ట్ చేసేసుకొని మీ యొక్క నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. Thank you very much.